కృష్ణానదిపై పొడవైన బ్రిడ్జి మనం చూస్తున్నాం. కనకదుర్గమ్మ వారధి అంటారు కదా, కనకదుర్గమ్మ వారధి కృష్ణానది పైన ఎన్టీఆర్ జిల్లా సరిహద్దులో మనం చూస్తున్నాం. ఈ బ్యారేజీ పొడవు 2.6 కిలోమీటర్లు ఉంటుంది. 1985 సంవత్సరంలో దీన్ని ప్రారంభించారు. ఈ బ్యారేజీ కట్టడం వల్ల ఈ ప్రాంతవాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉంది. గతంలో ప్రకాశం బ్యారేజీ ఉండటం వల్ల చాలా రద్దీగా ఉండటం వల్ల ఇబ్బంది కలిగేది అటు నుంచి హైదరాబాద్ వెళ్ళాలంటే. ఇప్పుడు ఇది కట్టడం వల్ల కొన్ని లారీలు ఇలాంటి ఇటుగా వెళ్తున్నాయి. రెండు లైన్లు ఉండటం వల్ల ఇటువైపుగా కలకత్తా నుంచి మద్రాసు వెళ్ళటం ఈ లైన్ వెళ్తాయి. అటుగా చూస్తున్నారు కదా, అటు గుంటూరు నుంచి విజయవాడ వచ్చి అటు వస్తాయి అన్నమాట. ఈ విధంగా రెండు కనకదుర్గమ్మ వారధి వంతెనలు అన్నమాట. ఈ బ్రిడ్జీలు ఇటువైపు ఒకటి అటువైపు ఒకటి కృష్ణానది మీద 2.6 కిలోమీటర్ల దూరం పొడవుగా ఉండే ఈ బ్రిడ్జీల వల్ల ఎంతో ట్రాఫిక్ సౌలభ్యంగా ఉందని చాలామంది చెప్తున్నారు. విజయవాడ వాసులకు కానీ అమరావతి వాసులకు కానీ ఇది ఎంతో ఉపయోగకరమనే చెప్పాలి. ఎందుకంటే రాజధాని అమరావతికి సమీపంలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి రాజధాని ఈ రోడ్డుకి నేషనల్ హైవేకి అమరావతి నుంచి వచ్చే పశ్చిమ బైపాస్ రోడ్లు, ఈ రోడ్లన్నీ కూడా నేషనల్ హైవేలో కలుస్తూ ఉంటాయి. అందువలన ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ కనకదుర్గమ్మ వారి ద్వారా ఇటు లారీలు కానీ హెవీ వెహికల్స్ కానీ చాలా వెళ్తున్నాయి. ప్రకాశం బ్యారేజీ లైట్ వెహికల్స్ వెళ్తాయి, అంటే చిన్న చిన్న వాహనాలు మాత్రమే వెళ్తున్నాయి అన్నమాట. కృష్ణానది మీద చూడండి, కృష్ణానది ప్రస్తుతం నీటి శాతం ఏమీ లేదు, తక్కువగా ఉంది నీరు. ఇటు నుంచి డైరెక్ట్గా మనం విజయవాడ నుంచి తాడేపల్లి, తాడేపల్లి నుంచి మంగళగిరి, మంగళగిరి నుంచి గుంటూరు, ఈ విధంగా డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. నేషనల్ హైవే ఇది. ఈ ప్రాంతవాసులకి ఎంతో ఉపయోగకరంగా ఉండే కనకదుర్గమ్మ వారధిని మనం చూస్తున్నాం. పొడవైన వారధి అన్నమాట ఇది. భవిష్యత్తులో ఇక్కడ వారధి మీద కూడా అప్పుడప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి లారీలని, హెవీ వాహనాలను కూడా వేరే మార్గం ద్వారా పంపించాలని అటువైపుగా రేపల్లె లైన్లో వేరే బ్రిడ్జి కట్టాలని కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ దిశగా కొన్ని చర్చలు కూడా జరుపుతున్నారు. ఏదైనా సరే భవిష్యత్తులో ఇలాంటి కనకదుర్గమ్మ వారధి లాంటి వారధి కృష్ణానది మీద మరొకటి నిర్మించాలని కూడా ఒక ఆలోచన చేస్తున్నారు. ప్రస్తుతం అయితే విజయవాడ బైపాస్ చినకాకా నుంచి గొల్లపూడి వరకు ఉండే బైపాస్కి అనుకూలంగా ఉండే ఒక వారధి, కృష్ణవేణి వారధి కృష్ణానది మీద నిర్మాణం చేస్తున్నారు. ఆ వారధి వల్ల కొంతమంది అటు నుంచి వెళ్ళిపోవచ్చు. అంటే హెవీ వెహికల్స్ మొత్తం కూడా అటుగా వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. అంటే లారీలు ఇవన్నీ కూడా అటుగా పంపిస్తారని చెప్తున్నారు. చిన్నకాకా నుంచి గొల్లపూడి మీదుగా హైదరాబాద్ వెళ్ళే భారీ వాహనాలని అటుగా పంపిస్తారని చెప్తున్నారు. అప్పుడు ఇటువైపుగా రద్దీ తగ్గుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఇలాంటి ఫ్లైఓవర్ వంతెనలు కట్టడం వల్ల ప్రజలకు ఎంతో అందుబాటుగా సౌకర్యవంతంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఇది కట్టనప్పుడు ప్రకాశం బ్యారేజీ మీద చాలా రద్దీగా ఉండేది, చాలా ఆలస్యంగా వాహనాలు వెళ్ళాయి అన్నమాట. ఇలా కట్టడం వల్ల వన్ వే కాబట్టి ఇటుగా గుంటూరు వెళ్ళిపోవచ్చు, ఆ బ్యారేజ్ మీద నుంచి విజయవాడ వచ్చేయచ్చు అన్నమాట. నేషనల్ హైవే కలకత్తా నుంచి మద్రాసు నేషనల్ హైవే ఇది. ఇటుగా వెళ్ళినట్లయితే మనం విజయవాడ నుంచి తాడేపల్లి, తాడేపల్లి నుంచి మంగళగిరి వెళ్ళిపోవచ్చు, మంగళగిరి నుంచి గుంటూరు, ఈ విధంగా నేషనల్ హైవే వెళ్ళిపోతుంది అనమాట. అటువైపు వంతెన విజయవాడ దాటి వెళ్ళిపోతుందన్నమాట. ఏదైనా సరే ఇలాంటి నేషనల్ హైవేలో ఇలాంటి వారధులు నిర్మించడం ఎంతో శుభసూచకమని చెప్తున్నారు. ఇటు నుంచి డైరెక్ట్గా ఒంగోలు వెళ్ళిపోవచ్చు, Ongole Chennai direct national highway అనమాట ఇది. మనం ప్రస్తుతం తాడేపల్లి చూస్తున్నాం. కనకదుర్గమ్మ వారధి దాటిన తర్వాత తాడేపల్లి చూస్తున్నాం. తాడేపల్లి మంగళగిరి నగరపాలక సంస్థ పరిధిలో ఉందన్నమాట. ఇక్కడ నుంచి తాడేపల్లి మంగళగిరి నగరపాలక సంస్థ పరిధిలో ఉంటుంది. ఇటువైపు కూడా చాలా అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు, ప్రభుత్వ కార్యాలయాలన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి చూడండి. తాడేపల్లిలో రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలన్నీ కూడా దాదాపుగా 10-15 కార్యాలయాలన్నీ తాడేపల్లిలో ఉన్నాయన్నమాట. గతంలో మాజీ ముఖ్యమంత్రి జగన్ గారు కూడా తాడేపల్లిలోనే నివాసం ఉండేవారు. ఈ విధంగా పెద్ద పెద్ద బిల్డింగులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకప్పుడు ఇవన్నీ తోటలుగా ఉండేవి, వాటి స్థానంలో అపార్ట్మెంట్లు, పెద్ద బిల్డింగులు వెలిసాయన్నమాట తాడేపల్లిలో. ఈ విధంగా భవిష్యత్ తరాలకి అనుకూలంగా ఈ ప్రాంతంలో కూడా అపార్ట్మెంట్లు చాలా వేస్తున్నారన్నమాట. ఏదైనా సరే ఈ రాజధాని ప్రాంతంలో అమరావతి సమీపంలో ఉండటం వల్ల తాడేపల్లి, మంగళగిరి, విజయవాడ, గుంటూరు నగరాలన్నీ కూడా అభివృద్ధి చెందుతున్నాయని చెప్పవచ్చు. మరింత ప్రగతి పదంలో ముందుకు వెళ్ళేందుకు అమరావతి రాజధాని కూడా ఈ సమీప పట్టణాలకి మరింత చేయూతగా ఉండొచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధాని అభివృద్ధి చెందినట్లయితే ఇటు విజయవాడ, అటు గుంటూరు, మంగళగిరి, తెనాలి ఈ పట్టణాలు అన్నీ కలిసి కూడా ఒక జంట నగరాలుగా మారే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అప్పుడు విజయవాడ కానీ గుంటూరు కానీ మరింత అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. చూడండి, నేషనల్ హైవే తాడేపల్లి నుంచి డైరెక్ట్గా కుంచనపల్లి, కుంచనపల్లి దాటిన తర్వాత మంగళగిరి వెళ్ళిపోతుంది అనమాట. తాడేపల్లిలో పెద్ద పెద్ద భారీ కట్టడాలు చూడండి, అపార్ట్మెంట్లు ఇవన్నీ. తాడేపల్లి నేషనల్ హైవే రోడ్డు ఇది. తాడేపల్లి బైపాస్ రోడ్డు అంటారు, నేషనల్ హైవే రోడ్డు అంటారు. ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేట్ కార్యాలయాలు, వాణిజ్య సంస్థలు, బ్యాంకులు ఇవన్నీ కూడా మనం ఈ రోడ్లో చూడవచ్చు. నిత్యం రాకపోకలతో ఈ హైవే రోడ్డు రద్దీగా కనిపిస్తుంటాయి. అంటే దూర ప్రాంతాల నుంచి లారీలు కూడా ఎక్కువ ఇటే వస్తూ ఉంటాయి అన్నమాట. లారీల్ని సాయంత్రం పూట ఇటువైపుగా ఆపేస్తూ ఉంటారు. ఒక నిర్ణీత సమయానికే లారీలను పంపిస్తూ ఉంటారు. ఎందుకంటే బస్సులకి అడ్డంకి లేకుండా ఉండటానికి వాటిని నియంత్రణ చేసి ఒకేసారి వదులుతూ ఉంటారన్నమాట. చూడండి, ఇవన్నీ కుంచనపల్లి పరిధిలోకి వస్తాయి. తాడేపల్లి దాటంగానే మనం కుంచనపల్లి చూడవచ్చు. ఇవన్నీ ప్రభుత్వ కార్యాలయాలు, అపార్ట్మెంట్లు, ఇవన్నీ డిపార్ట్మెంట్ స్టోర్సు ఇవన్నీ తాడేపల్లిలో ఉన్నాయన్నమాట. తాడేపల్లి, కుంచనపల్లి పక్క పక్కనే ఉంటాయి. కనకదుర్గమ్మ వారధి, విజయవాడ.